నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల మధ్య చంద్రపు అనసూయ భరతరామరెడ్డి వయసు తొంభై సంవత్సరాలు సీనియర్ సిటిజన్ గ్రామం దోబిగల్లి ramayampet తను తన చిన్న కొడుకు ఇంట్లో ఒంటరిగా ఉండగా అట్టి సమయంలో ramayampet గ్రామం చెందిన దొమ్మాట శివకృష్ణ తండ్రి కేసయ్య వయసు ఇరవై మూడు సంవత్సరాలు కులం మున్నూరు కాపు వృత్తి డీజే ఆపరేటర్ గ్రామం సుభాష్ గారి ramayampet అను వ్యక్తి అనసూయ ఒంటరిగా ఉన్నది చూసి అక్కడ ఎవరూ లేనందున ఆమె ఇంట్లోకి చొరబడి బెదిరించి బలవంతంగా ఆమె మెడలో ఉన్న నాలుగు తులాల బంగారు పూసల తాడును తెంచుకుని పారిపోయాడు. దొంగకు సంబంధించిన ఆడవాళ్లు అక్కడ ఉన్న ఆడవాళ్లు దొమ్మాట శివకృష్ణపై అనుమానం వ్యక్తపరచడంతో పరిశోధనలో భాగంగా ఈ రోజు అనగా పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాడు రాబడిన సమాచారం మేరకు పోలీసులు వారు ramayampetలోని సుభాష్ రోడ్డు ఉన్న కృష్ణ కొత్త ఇంటి వద్దకు వెళ్లి విచారించగా తాను నేరం చేశారని ఒప్పుకున్నాడు. దొంగిలించిన పుస్తల తాడును అప్పగించాడు. ramayampet సీఐ ఏ వెంకటరాజు గౌడ్ నిందితుడిని రిమాండ్కు పంపించారు.
అర్ధరాత్రి సమయంలో మాకు కంప్లైంట్ వచ్చింది. చంద్రపు మల్లారెడ్డి అని ఫిర్యాదుదారు వచ్చి పన్నెండో తారీఖు రోజు సాయంత్రం ఐదు నుంచి ఆరు గంటల మధ్యలో ఒక గుర్తు తెలియని వ్యక్తి వాళ్ళ ఇంట్లోకి వచ్చి వాళ్ళ అమ్మ అయినటువంటి చంద్రపు అనసూయను బెదిరించి పోస్ట్ ఆఫీస్ నుంచి వచ్చినాము అని చెప్పేసి ఒక పేపర్ చూపిస్తూ ఆమె నేను మా ఇంట్లో వాళ్ళని పిలుస్తాను అని చెప్పేసి లోపలికి వెళ్తుంటే ఆమెను బెదిరించి ఆమె మెడలోంచి నాలుగు తులాల గొలుసు, పుస్తల తాడు గొలుసు లాక్కొని పారిపోయిండు గుర్తు తెలియని వ్యక్తి అని చెప్పేసి కంప్లైంట్ ఇస్తూ ఇచ్చిన తర్వాత వాళ్ళ భార్యని ఎంక్వైరీ చేసినప్పుడు ఆ చుట్టుపక్కల వాళ్ళు ఎంక్వైరీ చేస్తే పలానా శివకృష్ణ, దొమ్మాట శివకృష్ణ మీద అనుమానం ఉందని చెప్పడం జరిగింది. దాంతో పూర్తిగా మేము ఎంక్వైరీ చేసి శివకృష్ణను అదుపులోకి తీసుకొని విచారణ చేయగా అతనే నేరం చేసినట్టుగా ఒప్పుకున్నాడు. ఒప్పుకొని అతను వాళ్ళ కొత్తగా కడుతున్న ఇంట్లో అది దాచిపెట్టినట్టుగా చెప్పడం జరిగింది. అక్కడి నుంచి అది సీజ్ చేసి తీసుకొని ఈరోజు రికవర్ చేయడం జరిగింది. అతన్ని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
ఇతని పైన ఏమైనా కేసులు ఉన్నాయా సార్ గతంలో?
పాత కేసులు అయితే ఏం లేవు ఇప్పటివరకు, ఇదే ఫస్ట్ కేసు.